నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ 2025 రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే 31 తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి 2.5 రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్ కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 7వ తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి 6 రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి 6 రోజుల వరకు కూడా ఉంటుంది వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 31 వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ 5 డేస్ అంటే 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్ లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్ లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుంది అనమాట 5వ తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి 16 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి 20 రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులను మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్ లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము.
అండ్ రవి కూడా మనకి మొదట 15 రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్ గా చూసుకుంటే మనకి వాటర్ కి సంబంధించి అంటే జలానికి సంబంధించి కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్ కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంతమంది బీచెస్ కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్ కి సంబంధించి ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తు పెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకు వెళ్ళినా, సముద్ర స్నానాలకు వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో ఈ మొదట 15-16 రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్ లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకు వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్ కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్ కి సంబంధించి, మేజర్ ఈవెంట్స్ కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే గనక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్ గా, ప్రాక్టికల్ గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్ గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. మకర రాశి లేదా మకర లగ్నం వాళ్ళకి గనక చూసుకున్నట్లయితే వీళ్ళకి రవి, కుజుడు, శుక్రుడు, తర్వాత బుధుడు, ఈ మనకి ఈ గ్రహాలు ఏంటంటే చాలా తొందరగా ట్రాన్సిట్ అయ్యే గ్రహాలు కాబట్టి వీళ్ళకి లాభస్థానము, దశమ స్థానం పైన ఎక్కువ యాక్టివేషన్ అనేది కనిపిస్తూ ఉంది. తర్వాత మనం చూసుకున్నట్లయితే గనక శుక్రుడు కూడా ఫేవరబుల్ గానే ఉంటారు. మనకి నెల మొదటి వారాలలో శుక్రుడు మనకి మకర రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో సంచారము, తర్వాత దశమ లాభస్థానాలలో సంచారము. అండ్ రాహుని చూసుకున్నట్లయితే గనక రాహు ద్వితీయ స్థానంలో, కేతు అష్టమ స్థానంలో సంచారము, అండ్ శని చూసుకున్నట్లయితే గనక తృతీయ స్థానంలో సంచారము, ఇలాంటి గ్రహగతులు. అండ్ మనకి గురువు కూడా వక్రిగతిలో షష్ఠ స్థానంలో సంచారం మనకి ఏం చెప్తుందంటే బేసికల్ గా ఈ నెలంతా కూడా మకర రాశి వాళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల ఎటువంటి మేజర్ గా హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. అన్ని విధాలుగా కూడా మీకు ఆర్థికంగా కూడా మీరు చాలా మంచిగా స్థిరపడడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. అధికారుల నుంచి కూడా మంచి మెప్పు రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఇది వరకు మీరు ఏదైనా ప్రమోషన్ కోసం గనక ఉద్యోగంలో ప్రమోషన్ కోసం గనక ఎదురు చూస్తున్నట్లయితే గనక ఈ నెలలో మీకు అది ఫేవరబుల్ గా మారడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను చాలా కాలం నుంచి కష్టపడుతూ వచ్చాను కానీ నాకు ఎక్కడ రిజల్ట్ కనిపించట్లేదు అని అనుకున్న మకర రాశి వాళ్ళకందరికీ కూడా ఈ నెలలో ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. సో నెలంతా కూడా ఇంకా బెటర్ గా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సబార్డినేట్స్ దగ్గర నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూస్ ఇచ్చుంటే కనుక ఆ ఇంటర్వ్యూస్ లో కూడా మీకు సక్సెస్ అనేది రావడానికి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. మీ మాటకి ఒక విలువ పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అండ్ మనకి తృతీయ స్థానంలో శని సంచారం ఏంటంటే మీ సెల్ఫ్ ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ సెల్ఫ్ ఎఫర్ట్స్ లో కూడా మీకు మంచి గుర్తింపు రావడానికి, అంటే నిదానస్తులు, ఎటువంటి గొడవలకి వెళ్లకుండా వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, డిసిప్లిన్ గా ఉంటారు అనే ఒక మంచి పేరు రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మీ తోబుట్టువుల దగ్గర నుంచి కూడా మీకు మంచి కమ్యూనికేషన్ సపోర్ట్ రావడము, గైడెన్స్ రావడం ఇవన్నీ కూడా ఫేవరబుల్ గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెలలో మకర రాశి వాళ్ళు వచ్చే బెనిఫిట్స్ ని యూటిలైజ్ చేసుకోండి. Second half of the month అంటే 15, 16వ తారీఖు తర్వాత కొద్దిగా ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. బట్ మరీ అంత పెద్దగా హెల్త్ డిస్టర్బ్ అయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కాబట్టి ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలి, ప్రమోషన్ లో తొందరగా మీకు ఇంకా సక్సెస్ రిజల్ట్ రావట్లేదు అని అనుకున్న మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక రవికి మీరు అర్ఘం ఇవ్వడము, గణపతి ఆరాధన చేసుకోవడం. ఎందుకంటే అష్టమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ రీసెర్చ్ ఓరియంటెడ్ లేకపోతే సడన్ గా మీకు సక్సెస్ రావాలి అని అనుకున్నప్పుడు గణపతికి విఘ్నాలు లేకుండా, మీకు ఆబ్స్టికల్స్ లేకుండా, బ్లాకేజెస్ లేకుండా ఉండడానికి గరికతోటి గనక మీరు గణపతికి పూజ చేయించుకున్నట్లయితే గనక మీకు ఇంకా బెటర్ గా రిజల్ట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. లలితాదేవి ఆరాధన చేసుకోండి, లలిత సహస్రనామం పాటించండి. ఒకవేళ చదవడానికి రాని వాళ్ళు ఉంటే కనుక కనీసం వినే ప్రయత్నం చేయండి. అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ద్వితీయంలో రాహు సంచారము, మీరు అమ్మవారి ఆరాధన ఎంత చేసుకుంటే మీరు ఆర్థికంగా అంత ఫేవరబుల్ గా ఉంటారు.